తెలుగుదేశం పార్టీ కార్యకర్తని అడిగి తెలుసుకుంటాను తప్ప వెనక్కి పోనని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తని అడిగి తెలుసుకుంటాను తప్ప వెనక్కి పోనని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై చంద్రబాబు! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జై లోకేష్ బాబు! జై లోకేష్ బాబు! జై జై లోకేష్ బాబు! నేను కూడా ప్రతి ఒక్క విలేజ్ తిరిగి అక్కడ ఉన్నటువంటి మన కార్యకర్తలను కలవటం జరిగింది. ముందుగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా అడిగింది ఏంటంటే, మేమందరం కూడా ప్రభుత్వం ఉన్న టైంలో వర్కులు చేశాము, బిల్లులు రాలేదు కాబట్టి మేమందరం సార్ ఈసారి మమ్మల్ని వదిలేయండి, పరిస్థితి బాగలేదు సార్ అంటే, లేదండి మేము అండగా ఉంటాం, పార్టీ గాడి తప్పిద్ది, మనం ప్రతి ఒక్కరం కూడా కలిసి పని చేసుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి శివరాం గారు భరోసా ఇచ్చారు. శివరాం గారితో పాటు నేను కూడా తిరిగి భరోసా ఇచ్చాం. అప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇంకో ప్రశ్న అడిగారు, ఏమండి ఈ రోజు మీరు వచ్చారు, నుంచోమంటున్నారు, నుంచుంటాం, మీరు ఎంతో కొంత సహాయం చేస్తారు, పర్వాలేదు, అయినా కానీ మేము కష్టపడతాం. రేపు పొద్దున మీ ఇద్దరు కనుక ఏదన్నా పదవులు రాకపోతే, ఎవరికైనా వస్తే, మాకు ఏదన్నా ఇబ్బంది వస్తే ఏందండి ఈ పరిస్థితి అని అడిగారు. మేమిద్దరం కూడా ఒకటే చెప్పాం, పదవులు వచ్చినా రాకపోయినా ఏది జరిగినా ఈ రోజు మీకైతే ఏదైతే మాట చెప్పామో మీకు అండగా మేము బతికున్నంత వరకు కూడా ఉంటాం, కానీ ఏ ఒక్క కార్యకర్తకు కూడా నష్టం జరగనివ్వమని చెప్పి ఆ రోజు ప్రతి ఒక్క ఊర్లో కూడా చెప్పడం జరిగింది. ఆ తరువాత జరిగినటువంటి పరిణామాల్లో మనకి ఇన్ఛార్జి రానప్పటికీ కూడా మీరందరూ చూస్తూనే ఉన్నారు. ఏ ఒక్క అవసరం వచ్చినా ఏ కందుకూరు ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో ఏ పార్టీ ప్రోగ్రాం చేసినా కానీ మనం వెళ్తానే ఉన్నాం. ఏ కార్యకర్తకి ఏ ఇబ్బంది వచ్చినా కానీ అండగా ఉంటూనే వచ్చాం. నిన్న జరిగినటువంటి పరిణామాల్లో మనకి ప్రతి ఒక్కరూ చెప్తూ ఉన్నారు, సార్ మనం గ్రౌండ్లో లేకపోవటం వల్ల ఏదన్నా పొరపాటు జరిగిందేమో, మన ప్రజలందరూ కూడా మిమ్మల్ని నమ్మినటువంటి మీ వెంట ఉన్నటువంటి 4 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా బాధపడుతున్నారు. మీరు తప్పకుండా కందుకూరు రండి, మనందరం కలిసి మన వాళ్ళ సలహాలన్నీ తీసుకొని మీరు ముందడుగు వేయండి, మనకంతా మంచిగా జరుగుద్ది, మనం ఎవరికి కూడా హాని చేసినటువంటి మనస్తత్వం కాదు కాబట్టి మీరు వచ్చి ప్రతి ఒక్కరి సలహాలు తీసుకోండి అని నాకు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఫోన్ చేయడం జరిగింది. నేను ఒకటే చెప్పా, నేను ఆ రోజుకి ఈ రోజుకి నేనేం భయపడి రాకుండా లేనండి, మనందరం ఒక కుటుంబ సభ్యులుగా ఉన్నాం కాబట్టి మనం మంచి ఆలోచన చేద్దాం. తప్పకుండా సోమవారం రోజు సాయంత్రం నేను కందుకూరు వస్తున్నాను, గౌరవనీయులు రామారావు గారి సలహాలు, అలాగే గౌరవనీయులు శివరాం గారి సలహాలు, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త, మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు, సర్పంచులు, ఉప సర్పంచులు, మాజీ అందరి సలహాలు తీసుకొని ఒక మంచి నిర్ణయం దిశగా నేను ప్రతి ఒక్క అడుగు వేస్తాను. కానీ నా ఒక్క నిర్ణయం కాదు, నా కోసం మీరందరూ ఉన్నారు. మీకు ఏది జరిగినా, ఎంత కష్టం వచ్చినా, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు మీకు ఇస్తానని ప్రతి ఒక్కరికి మాట ఇస్తున్నాను. రాబోయే రోజుల్లో అది ఎంత కష్టమన్నా కానీ, ఎంత నష్టమన్నా జరగని, మీకు ఏ ఇబ్బంది వచ్చినా రాజేష్ ముందర ఉంటాడు. మీరు దాన్ని మర్చిపోవద్దు. మంచి నిర్ణయం వస్తుంది, మనకి టైం ఉంది. పెద్దలు నరసింహారావు గారు చెప్పినట్టుగా నా పొరపాటు ఏదన్నా ఉంటే నేను ఆఫీస్లో కూర్చొని మీతో మాట్లాడటం కాదు, రేపు ఉదయం అంకమ్మ తల్లి ఆశీస్సులు తీసుకొని రేపు సాయంత్రం నుంచి కరేడు గ్రామంలో ఇంటింటికి తిరిగి నేను చేసినటువంటి పొరపాటు ఏందో మిత్రులకి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరూ మాట్లాడుతూ ఉంటే నా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ ఎంతో మనోవేదనకు గురై మాట్లాడుతున్నట్టు ఆ రోజు ప్రకటన వచ్చినప్పుడు కూడా నేను బాధపడలేదు, కానీ ఈ రోజు చాలా బాధ అనిపించింది. నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నా, మనకి అధికారం వస్తుందనో పదవి వస్తుందనో 2019లో మన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఓడిపోయినప్పుడు కూడా మనం ఆలోచించలేదు. అలాగే నేను వచ్చినప్పుడు కూడా ఇక్కడ రాజకీయ అనిశ్చిత ఏర్పడింది. ప్రతి ఒక్కరూ కూడా మన తెలుగుదేశం కార్యకర్తలు బలమైనటువంటి నియోజకవర్గం కందుకూరు నియోజకవర్గం. ఇటువంటి నియోజకవర్గంలో మన కార్యకర్తలు ఎక్కడికి పోలేని పరిస్థితి నెలకొంది. మనం ఎందుకు ఇంతమంది ఉండి మనం ఎక్కడికి పోలేక మన వచ్చినటువంటి ఇబ్బందిని చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడిందని ఆ రోజు ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు పోతల రామారావు గారిని, అలాగే మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ డివి శివరాం గారిని కూడా ఇద్దరిని కలిసి, సార్ నేను ఒక కార్యకర్తగానే కందుకూరు నియోజకవర్గం వెళ్ళి అక్కడ ఒక ఆఫీస్ ఏర్పాటు చేసి మనందరం కలిసి పనిచేసేదానికి మీ సలహాలు కార్యకర్తలకు అండగా ఉంటాను సార్ అని చెప్పి నేను ఒక కార్యకర్తగానే ఇక్కడికి వచ్చాను. ఆ తరువాత ఏ సమస్య వచ్చినా కానీ మన అన్ని మండలాల నుంచి కానీ టౌన్ నుంచి కానీ ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి కూర్చొని మన సమస్యను పరిష్కారం చేసుకుంటూ వచ్చాం. అలాగే పెద్దలు కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనకు అందుబాటులో ఉంటూ ఆ సమస్య మీద వాళ్ళు కూడా మాట్లాడుతూ వచ్చారు. ఆ తర్వాత వచ్చినటువంటి రాష్ట్రంలో పంచాయతీ ఎలక్షన్స్ ఎక్కడా కూడా పెద్ద పెద్ద పదవులు చేసినటువంటి నాయకులు కూడా ముందుకు రాలేని పరిస్థితి.